కావలి టిడిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టిడిపి నాయకులు దేవకుమార్, మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైసీపీ నేతలపై మండిపడ్డారు. రుద్రకోట కొండను తవ్వేసి కోట్లు సంపాదించుకుంది మీ నాయకులు కాదా అని ప్రశ్నించారు. అభివృద్ధి పనులకు గ్రావెల్ వాడుతుంటే అమ్ముకుంటున్నారంటూ వ్యాఖ్యలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నీ తొత్తుల వ్యవహరిస్తూ మీడియా ముసుగులో ఉన్న ఒక ఎస్సీని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నావని అగ్రహించారు. వాట్సప్ గ్రూపులో పిచ్చి రాతలు రాపిస్తూ గందరగోళం సృష్టిస్తున్నారని, ఇది మంచి పద్ధతి కాదని అన్నారు.
మాజీ శాసనసభ్యులు గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆయన ప్రెస్ మీట్లోనే హాస్యాస్పదంగా ఉంది ప్రెస్ మీట్. ఏంటంటే, కావలి అభివృద్ధి చెందడం మాజీ ఎమ్మెల్యేకి ఇష్టం లేదు. ఎప్పటి నుంచి ఇష్టం లేదు? ఆయన 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండగానే ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆ రోజు బస్టాండ్ దగ్గర సెంట్రల్ లైటింగ్ జరుగుతుందానే ఆ రోజు గొడవ. బీదా మస్తాన్ రావు గారు సెంట్రల్ లైట్ ఓపెనింగ్ చేస్తుంటే వైసీపీకి నాయకులు వచ్చి గొడవ. అంటే ఈయన ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్న అభివృద్ధి చేయడు, ప్రతిపక్షంలో ఉన్న అభివృద్ధి చేయడు. కావలి నాశనమే ప్రతాప్ కుమార్ రెడ్డి ధ్యేయం. ఇద్దరు కోట గ్రావెల్ తవ్వుతున్నారు, గ్రావెల్ తీసుకోపోతున్నారు. గ్రావెల్ తీసుకుపోయి ఎవరు అమ్ముకోవాలా? ప్రభుత్వ పనులకు, ప్రభుత్వ రోడ్లకు గ్రావెల్ తీసుకోపోతున్నారు. రా, నీ ఛాలెంజ్ నిరూపించి ఎక్కడ అమ్మారు? ఈ శ్రావణం ఏ ప్రెస్ అయ్యా? ఏ ప్రెస్? ఆహా, ఇతను అక్రిడేషన్ ఉందా? ఇతను ఏ ప్రెస్? అతను కార్డు బయట పెట్టాలా? నీ తొత్తు రాని రాని కోతలన్నీ అతని చేత రాపిచ్చి నువ్వు గ్రూపుల్లో వేపిస్తావు. శ్రావణ్ కోసం పోలీసులు ఎక్కడ ఉన్నారు? ఇంట్లో ఉన్నాడు. ఎవరు ఎన్ని అరచకాలు చేస్తా ఉంది? బీదా రవిచంద్ర గారు ఫ్లెక్సీలు తీస్తుందంటే ప్రోగ్రామ్ అయిపోయి తీస్తారు. మరి వ్యాపారస్తులకు అడ్డం రాకుండా చేయడమే ఎమ్మెల్యే గారి ధ్యేయం, పార్టీ ధ్యేయం. నీకు వ్యాపారస్తులు అంటే కర్మలపూడి నారాయణ, కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి, కేతిరెడ్డి జగదీష్ రెడ్డి ఈ ప్లాట్లు అమ్ముకోవడం, ముసునూరు లేఅవుట్లు అమ్ముకోవడం కాదు, చిరు వ్యాపారస్తులకు ఇబ్బంది కలగకుండా చేయడమే. శ్రావణ్ అనే అతని మీద 2022లో జల్లింపు కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ అధికారంలో లేదు. అదేవిధంగా 2011లో విజయవాడలో కేసు ఉంది. అప్పుడు కావ్యకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే కాదు, తెలుగుదేశం పార్టీ కాదు. మీకు ఒకటే చెప్తా, ఎన్ని కేసులు ఉన్నాయి? 6 కేసులు ఉన్నాయి. ఈ 6 కేసులు ఉన్న రౌడీ షీట్ ఉంది ఇతని మీద. ఇతన్ని అడ్డం పెట్టుకొని, ఒక ఎస్సీ అడ్డం పెట్టుకొని ఒక ఎస్సీని అడ్డం పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తా ఉన్నావు. ఇక్కడ ఈ నియోజకవర్గంలో గందరగోళం సృష్టించాలని చెప్పి మరి వివిధ కులాల మీద, వివిధ వర్గాల మీద, మతాల మీద నిన్ను ద్వేషం పెంచాలని చెప్పి నువ్వు చేస్తా ఉన్నావు. ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తా ఉన్నాం. ఒక తక్క మట్టి నేను పలానా దగ్గర వేసాను, నా ఇంటి ముందు వేసుకున్నాను, గుంతలు లేకుండా చేసుకున్నాను, కావాలి ఆలేసాను, లేకపోతే ఏలేసాను, బ్రిడ్జి మీద వేసాను, ఆలేసాను, ఏలేసాను చూపి ఒక్క ఫోటో రిలీజ్ చేయి, ప్రెస్ మీట్ పెట్టి 2019 నుంచి 2024 దాకా నేను ఇంత చేశానయ్యా, ఈ సిమెంట్ పూసానయ్యా, ఇది పని చేశానయ్యా అని చెప్పి చూపి అభివృద్ధి ఎమ్మెల్యే గారు అభివృద్ధి చేసుకుంటే నేను నొచ్చుకోలేక ఏదో ఒక అల్లర్లు చేయాలి, అది చేయాలి, గోల్ చేయాలని చెప్పి తప్పితే కాకపోతే నేను ఒకటే అడుగుతా ఉన్నాం, నీకేం కావాలా చెప్పు, కావలి అభివృద్ధిని అడ్డుకోబాక, కావలి నాశనం చేయబాక అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.